ఒక అమెజాన్లో పే లెటర్లో తీసుకున్న డబ్బులు మొత్తం ఒకేసారి కట్టాలనుకున్నాను అనుకో, ఎలా కట్టాలో మీకు చూపిస్తాను. ఓకే, అమెజాన్ యాప్ని ఓపెన్ చేయండి. ఓపెన్ చేసి నెక్స్ట్ ఇక్కడ పే అని చెప్పింది కదా చూడండి, దానిపైన పే amazon pay పైన క్లిక్ చేయండి. ఓకే, ఇక్కడ సైడ్ స్క్రోల్ చేసి amazon pay later అని చెప్పింది కదా, దానిపైన క్లిక్ చేయండి. ఫ్రెండ్స్, మనకి ఇంటర్ఫేస్ ఎలా వస్తుంది. ఇక్కడ ఫస్ట్ పద్నాలుగు వేల ఐదు వందల ఎనభై ఆరు కింద తీసుకుంటే అవైలబుల్ క్రెడిట్ అంటే మనకి ఇంకా మళ్ళీ పే లెటర్లో తీసుకున్న తీసుకోవచ్చు. టోటల్ మనకు అప్రూవ్ అయింది ఎంది ఎంత మనకు ట్వంటీ ఫైవ్ థౌసండ్. ఇక్కడ మేక్ సెటిల్మెంట్ మేక్ రీపేమెంట్ అని చెప్పింది కదా, దానిపైన క్లిక్ చేయండి. దానిపైన క్లిక్ చేస్తే ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడ మనం కింద తీసుకుంటే పే టోటల్ అవుట్ స్టాండింగ్ అని చెప్పింది కదా, ఇది మనము మొత్తం అంటే మన ఈఎంఐ అన్ని కలిపి ఇంత అనమాట. ఇప్పుడు కడితే మనకు తక్కువ అవుతుంది, దాదాపు అంటే నాకు ఒక టూ త్రీ థౌసండ్ తక్కువ అవుతుంది. ఇప్పుడు మొత్తం కడితే మంత్లీ మంత్లీ కడితే ఎక్కువ అవుతుంది. ఇప్పుడు ఓకే, ఇప్పుడు పే now పైన క్లిక్ చేద్దాం. ఓకే, నెట్ స్లో ఉంది, కొంచెం వెయిట్ చేయండి. ఓకే, పే now పైన క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ అమెజాన్ పే యూపీఐ అని చెప్పింది కదా, దానిపైన క్లిక్ చేసుకొని మళ్ళీ పే now పైన క్లిక్ చేయండి. ఓకేనా, మన డైరెక్ట్ మన ఫోన్పేలో సిక్స్ డిజిట్ నెంబర్ అడుగుతుంది. మనం ఎంటర్ చేసామంటే సిక్స్ డిజిట్ ఎంటర్ చేయాలా, one two one two one two. మనకు టిక్ మార్క్ పైన క్లిక్ చేయండి, రైట్ మార్క్ పైన. ఇప్పుడు మన ఫోన్పే నుంచి డబ్బులు కట్ అయితే మన amazon pay later మొత్తం టోటల్గా క్లియర్ అయిపోతుంది. మనం మళ్ళీ ట్వంటీ ఫైవ్ థౌసండ్ వరకు అయితే మనం ఏదైనా మొబైల్ అయినా సరే ఏదైనా ప్రొడక్ట్ తీసుకోవచ్చు. మనకు పే లెటర్ మనకి ఇక్కడ చూసుకున్నట్టయితే ఫ్రెండ్స్ చూడవచ్చు, మనకి ఇక్కడ total approval credit twenty five thousand. మనకి ఇక్కడ మేక్ రీపేమెంట్ క్లిక్ చేస్తే మనకు అర్థమవుతాయి మనకి ఇక్కడ ఏమైనా బ్యాలెన్స్ ఉందా లేదా. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మొత్తం జీరో జీరో ఉంది, pay total outstanding zero zero ఉంది, అంటే మనకు మొత్తం క్లియర్ అయిపోయింది. ఇప్పుడు amazon pay later ఎటువంటిది లేదు, మొత్తం కట్టేసాం. ఫ్రెండ్స్ చూసారు కదా, ఇలా మనం అయితే అమెజాన్ పే లెటర్లో తీసుకున్న డబ్బులు మొత్తం ఒకేసారి కట్టచ్చు. ప్రాపర్గా అయితే మీరు చూసారు కదా, చాలా మందికి భయం వేస్తుంది. ఏంటంటే మన యూట్యూబ్లో కూడా వీడియోలు లేవు, మనం అమెజాన్ పే లెటర్లో తీసుకున్న డబ్బులు ఎలా మొత్తం కట్టాలని చెప్పి ఎక్కువ వీడియోలు లేవు, అసలు వీడియోలు లేవు. దాంతోపాటు నేను కస్టమర్ కేర్ గురించి కాల్ చేశాను. కాల్ చేస్తే వాళ్ళు కూడా చెప్పారు ప్రాబ్లం అవుతుంది అండ్ రిస్క్, వాళ్ళు కూడా గ్యారంటీ చెప్పలేరు ఒకటేసారి కట్టచ్చు డబ్బులు మొత్తం అని చెప్పి. కానీ మీకు లైవ్ ప్రూఫ్తో సహా మీకు చూపించాను, కట్టాను అండ్ నా కూడా క్లియర్ అయిపోయింది, జీరో జీరో పడ్డది. అండ్ ఇలా మీరు భయపడకుండా మీరు అమెజాన్ పే లెటర్లో మీరు ఇట్లా మొత్తం కట్టేసేయండి. నేను చెప్పినట్టు చెప్పినట్టు మీరు ప్రాసెస్ ఇలాగే ఫాలో అయ్యి చేయండి, ఏం కాదు, ఓకేనా. వేరే మిస్టేక్ అయితే చేయొద్దు. అండ్ వీడియో అయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ కొత్త సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. This is Srinivas signing up. Jai Hind.